ముంబై టీ20లో abhishek sharma విధ్వంసం సృష్టించాడు. ఇంగ్లాండ్పై మెరుపు సెంచరీతో చెలరేగాడు. ఇక 37 బంతుల్లోనే సెంచరీ చేశాడు. 10 సిక్స్లు 5 ఫోర్లతో రెచ్చిపోయాడు అభిషేక్. టీ20లో భారత్ తరఫున రెండో వేగవంతమైన సెంచరీ నమోదు చేశాడు. ముంబై టీ20లో abhishek sharma విధ్వంసం సృష్టించాడు. ఇంగ్లాండ్పై మెరుపు సెంచరీతో చెలరేగాడు. 37 బంతుల్లోనే సెంచరీ చేశాడు. 10 సిక్స్లు 5 ఫోర్లతో రెచ్చిపోయాడు అభిషేక్. ఇక టీ20లో భారత్ తరఫున రెండో వేగవంతమైన సెంచరీ నమోదు చేశాడు.